మరి మారనట్టే కదా. చాలామంది చేతులు లేని వాళ్ళు ఉన్నారు, కాళ్ళు లేని వాళ్ళు ఉన్నారు. మరి చేతి గీతల్లో రాత మారి బ్రతుకు మారితే మరి చేతులు కాళ్ళు లేని వాళ్ళు బాగా బ్రతుకుతున్నారు కదా. దేవుడు అరచేతి గీతల్లో మన రాత మన బ్రతుకును ఉంచలేదు. నుదుటి రాతను ఆయన స్వాధీనంలో ఉంది. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును. అడుగు ప్రతివాడు పొందుకొనును, వెదుకు ప్రతివాడికి దొరుకును, తట్టుడి మీకు తీయబడునని ప్రభు సెలవిస్తున్నారు. దేవాది దేవుడు కొబ్బరికాయలు, కోడిపుంజులు లేతే ఆయన అంగీకరించేవాడు కాదు. ఎన్ని గుండ్లు కొట్టినా గుణం మారాలి కానీ గుండు మారితే సుఖమే ఉంది. బతుకు మారాలి కానీ బట్టలు మార్చితే సుఖమే ఉంది. మూడు వందల అరవై ఐదు రోజుల్లో మూడు వందల అరవై ఐదు రోజులు బట్టలు మార్చొచ్చు. బట్టలు మారితే బ్రతుకు మారిద్దా? గుండు కొడితే గుణం మారిద్దా? కాలం మారిపోతుంది కానీ పరిస్థితులు మారట్లేదు. గుండు కొట్టినంత మాత్రాన గుణం మారితే, బట్టలే మార్చినంత మాత్రాన బ్రతుకు మారితే, ఈ దేశంలో, ఈ లోకంలో, ప్రపంచంలో బట్టలు మార్చే వాళ్ళు చాలామంది ఉన్నారు, గుండు కొట్టించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మతం ఏదైనా, దేశం ఏదైనా బ్రతుకు జీవితం మారాలి అంటే ప్రభు ఎదుట సన్మార్గంలో మార్చబడాలి. నేనే మార్గము, నేనే సత్యము, జీవం అన్నాడు ప్రభు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అన్నాడు. మార్గము ఆయనే, జీవము ఆయనే, సత్యము ఆయనే. తెల్ల బట్టలు లేకపోతే ఎన్ని బట్టలు మార్చినా, ఏ రంగు బట్టలు మార్చినా బ్రతుకు మారదు. ఆలోచించు, యోచించు, అర్థం చేసుకో. కొబ్బరికాయలు కొట్టి, కోడిపుంజులు కోసి, గొర్రె పొట్టేలు వధించినా, ఏం వధించినా, మేకపోతులు వధించినా నిజమైన వర్షిప్ అది కాదు. నీ మనసు దేవునితో ఏకమవ్వాలి, నీ హృదయము దేవునితో ఏకమవ్వాలి, నీ మనసు దేవునితో, దేవుని మనసుతో దగ్గరగా రావాలి. అప్పుడు మాత్రమే నీ భక్తి విలువైందిగా మార్చబడుతుంది.